చైనాలో విద్యాలయాల్లో మూడు అద్దాలు పెడతారట, యూనివర్సిటీల్లో ముఖ్యంగా. కొన్ని దేశాల్లో విద్య ఎందుకు బాగుందో, మన దగ్గర ఎందుకు తగలబడిందో గమనించండి. మూడు అద్దాలు పెడతారట చైనాలో యూనివర్సిటీల్లో. ఒక అద్దం ఇతరులు నిన్ను గురించి ఏమనుకుంటున్నారో చూపిస్తుంది, రెండో అద్దం నిన్ను గురించి నువ్వేమనుకుంటున్నావో చూపిస్తుంది, మూడో అద్దం ఏమిటో తెలుసా? ఈ రెండు చూపించదు, అసలు వాస్తవం ఏమిటో అది చూపిస్తుంది. ఆ మూడో అద్దం మనకి ముఖ్యం. చైనాలో ప్రతి విశ్వవిద్యాలయంలో ఈ మూడు అద్దాలు ఉంటాయి, కింది వ్యాఖ్యానాలు ఉంటాయి. నీ గురించి ఏమనుకుంటున్నారో చూడు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావో చూడు, ఇంకోటి అసలు వాస్తవం చూడు. ఈ మూడు కొటేషన్లు కింద ఉంటాయి. అంటే మనకి ఏది ముఖ్యం? వాస్తవం ఏదో అది ముఖ్యం. నీ గురించి ఇతరులు అనుకునేది సరైంది కాదు, నీ గురించి నువ్వు అనుకునేది కూడా సరైంది కాదు. అలా ఉంటే ఈ అద్దాలు మనకి జీవితంలో ఎంతో ఉపయోగపడతాయో చూడండి. అందువల్ల మంచి వాళ్ళతో సాంగత్యం చేస్తే మనం చెడ్డ ఆలోచనలు పొరపాటును కొన్ని ఉన్నా మంచి వాళ్ళుగా మార. చైనాలో విద్యాలయాల్లో మూడు అద్దాలు పెడతారట, యూనివర్సిటీల్లో ముఖ్యంగా. కొన్ని దేశాల్లో విద్య ఎందుకు బాగుందో, మన దగ్గర ఎందుకు తగలబడిందో గమనించండి. మూడు అద్దాలు పెడతారట చైనాలో యూనివర్సిటీల్లో. ఒక అద్దం ఇతరులు నిన్ను గురించి ఏమనుకుంటున్నారో చూపిస్తుంది, రెండో అద్దం నిన్ను గురించి నువ్వేమనుకుంటున్నావో చూపిస్తుంది, మూడో అద్దం ఏమిటో తెలుసా? ఈ రెండు చూపించదు, అసలు వాస్తవం ఏమిటో అది చూపిస్తుంది. ఆ మూడో అద్దం మనకి ముఖ్యం. చైనాలో ప్రతి విశ్వవిద్యాలయంలో ఈ మూడు అద్దాలు ఉంటాయి, కింది వ్యాఖ్యానాలు ఉంటాయి. నీ గురించి ఏమనుకుంటున్నారో చూడు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావో చూడు, ఇంకోటి అసలు వాస్తవం చూడు. ఈ మూడు కొటేషన్లు కింద ఉంటాయి. అంటే మనకి ఏది ముఖ్యం? వాస్తవం ఏదో అది ముఖ్యం. నీ గురించి ఇతరులు అనుకునేది సరైంది కాదు, నీ గురించి నువ్వు అనుకునేది కూడా సరైంది కాదు. అలా ఉంటే ఈ అద్దాలు మనకి జీవితంలో ఎంతో ఉపయోగపడతాయో చూడండి. అందువల్ల మంచి వాళ్ళతో సాంగత్యం చేస్తే మనం చెడ్డ ఆలోచనలు పొరపాటును కొన్ని ఉన్నా మంచి వాళ్ళుగా మార.